ఆధ్యాత్మిక మిత్రులారా, పుట్టపర్తి సత్యసాయి బాబా బృందం నుండి ఆవిర్భవించినది అన్ని జీవరాశులలో పరమేశ్వరుడు ఉన్నాడని తెలిపేది ఈరోజు తెలుసుకుందాం మిత్రులారా. ఈశ్వర సర్వ భూతానాం ఈశావాస్యమిదం సర్వం. ఈశ్వర సర్వ భూతానాం ఈశావాస్యమిదం సర్వం. నాలుగు వేదములు కోటి గొంతులై గానము చేసిన సారమిది. నాలుగు వేదములు కోటి గొంతులై గానము చేసిన సారమిది. ప్రాణికోటిలో పరమేశ్వరుని భావన చేసిన దేశమిది. ప్రాణికోటిలో పరమేశ్వరుని భావన చేసిన దేశమిది. ఈశ్వర సర్వ భూతానాం ఈశావాస్యమిదం సర్వం. My dear friends, జీవరాశులు 84 లక్షలు అంటారు కదా. ఈ సృష్టిలోని అన్ని జీవరాశులలో ఈశ్వరుడు అంటే పరమాత్మ ఆత్మరూపంలో ఉన్నాడు అని అర్థము. వేదం అనగా జ్ఞానం అని అర్థము. వేదాలు 4, అందులో 1 ఋగ్వేదం, 2 యజుర్వేదం, 3 సామవేదం, 4 అథర్వణ వేదం. ఈ 4 వేదముల సారము ప్రాణికోటిలో పరమేశ్వరుడు ఉన్నాడని ఇలా మన మాతృభూమి అయిన భారతదేశం భావించింది మిత్రులారా. పుట్టపర్తి సత్యసాయి బాబాజీకి నమస్సులు తెలుపుతూ thank you friends, bye.